హాయ్ హలో, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను అండ్ మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. And welcome back to our channel Siri Vijayawada. ఈ వీడియో అయితే డెఫినెట్గా అయితే అందరూ చూడండి, చాలా వరకు మీకు యూజ్ అవుతుంది. పర్టికులర్గా కిడ్స్ ఉన్న వాళ్ళకైతే మరీ మరీ ఇంపార్టెంట్ అనమాట. చాలా ఈజీ. మనం రెగ్యులర్గా హాట్ వాటర్లో ఇవన్నీ కలుపుకొని ఏబీసీ జ్యూస్ అనేది ప్రిపేర్ చేసుకుని తాగుతూ ఉంటాం కదా. కొన్నిసార్లు అయితే మనం డైలీ ప్రిపేర్ చేసుకోలేం కాబట్టి చక్కగా డీప్ ఫ్రిడ్జ్లో అయితే మనం స్టోర్ చేసుకుంటాము. ఐస్ క్యూబ్స్ టైప్లో మనం స్టోర్ చేసుకుంటాం కదా. సో అవి మనం వాటర్లో అది వేసి ఇచ్చినా కూడా పిల్లలు అయితే అస్సలు తాగరు. మా పిల్లలు అయితే అసలు ముట్టుకోనే ముట్టుకోరు. సో వాళ్ళ కోసం ఏంటంటే గమ్మీస్ అయితే చేద్దామని నేనైతే ప్రిపేర్ అయిపోయాను అనమాట. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, మొత్తానికి అయితే ఈ రోజు అయింది. ఏం లేదంటే దీనికోసం అయితే ఒక క్యారెట్, ఒక apple, 2 medium size beetroot and ఒక స్మాల్ సైజ్ ఉసిరికాయ అండ్ పోమిగ్రానైట్ ఇవన్నీ అయితే తీసుకున్నాను. ఒక హాఫ్ లెమన్ కూడా. సో ఇవన్నీ మనం పిల్లలకి ఇచ్చినా వాళ్ళు తినడానికి అస్సలు ఇష్టపడరు. తెలిసిందే కదా, హెల్దీకి సంబంధించింది ఏమైనా అంటే పిల్లలే కావచ్చు, మనం కూడా పెద్దగా మనం ఇంట్రెస్ట్ చూపించము. కాకపోతే ఇదైతే చాలా బాగా మంచిదండి, పిల్లలకు కావచ్చు పెద్దవాళ్ళకి కావచ్చు ఎవరికైనా సరే. ఈ విధంగా అన్ని మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత మనం మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఆ తర్వాత వడకట్టుకోవాలన్నమాట. సో ఈ గమ్మీస్ తయారు చేయడం కోసం అయితే మనకు కావాల్సింది మెయిన్గా ఒక ప్రోడక్ట్ అనమాట. అదే ఇదండి, చైనా గ్రాస్ అని చెప్పేసి బాగా ట్రెండ్ అవుతుంది. దీన్నే అగర్ అగర్ అని కూడా అంటారనమాట. సో ఇదైతే నేను మీషోలో అయితే ఆర్డర్ చేసుకున్నాను. 3 అయితే వచ్చాయన్నమాట. 3 బాక్సెస్ అయితే వచ్చాయి. 160 రూపీస్ ఎంతో పడిందండి. చాలా చాలా తక్కువ కాస్ట్కి వచ్చింది. అంటే ఈచ్ వన్ బాక్స్ 10 గ్రామ్స్ అయితే ఉందన్నమాట. సో ఎగ్జైట్మెంట్లో ఎలా వచ్చిందో ఏంటని చెప్పేసి ఫస్ట్ ఒక బాక్స్ అయితే ఓపెన్ చేసేసాను. సో ఈ విధంగా ఉందన్నమాట. ఎలా ఉందంటే ఏదో అట్టముక్కలా ఉన్నట్టుంది అసలు. సో మనం ఏబీసీ జ్యూస్ అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా, వడకట్టేసుకుని పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడైతే ఒక చిన్న గిన్నె తీసుకుని అందులో కొంచెం వాటర్ వేసుకొని ఈ చైనా గ్రాస్ ఉంది కదా, ఇదైతే చిన్న చిన్న పీసెస్గా చేసుకొని అందులో అయితే వేసేసుకోవాలి. వాటర్లో అయితే వేసుకొని కొంచెం మెల్ట్ అయ్యేంత వరకు మనం కలుపుతూ ఉండాలన్నమాట. ఇది అసలు చూడడానికి భలే అనిపిస్తుంది. ఇది కొంచెం మెల్ట్ అయిన తర్వాత ఆ ఏబీసీ జ్యూస్ కూడా ఇందులో వేసుకొని కలుపుతూ ఉండాలన్నమాట. జస్ట్ 5 to 10 minutes అంతే అండి. చాలా చాలా తక్కువ టైంలో అయిపోతుంది. కాకపోతే ఈ బీట్రూట్, క్యారెట్ అండ్ యాపిల్ ఇవి కొంచెం కట్ చేసుకోవడంలోనే ఉంటుందన్నమాట ప్రాసెస్ అంతా. సో ఇదైతే చాలా చాలా ఈజీగా అయిపోతుంది. చక్కగా పిల్లలకి మనం హ్యాపీగా ఇచ్చేయచ్చు. స్కూల్ నుంచి వచ్చి రాగానే ఇలాంటి చాక్లెట్స్ అన్నా వెరైటీగా ఉండే గమ్మీస్ అయినా చాలా ఇష్టపడతారు కదా పిల్లలు. సో వాళ్ళ స్కిన్కి మంచిది, హెయిర్కి మంచిది, బాడీకి, టోటల్ బాడీ కూడా చాలా మంచిదండి. మనకి కూడా చాలా మంచిది. చక్కగా మనం కూడా ఒక్కొక్కటి అలా అటొచ్చి ఇటొచ్చి మనం కూడా తినేయచ్చు హ్యాపీగా. సో ఇది మెల్ట్ అయిన తర్వాత జ్యూస్ కూడా యాడ్ చేసేసుకున్నాను. జస్ట్ 5 to 10 minutes అంతే అండి, చాలు. ఎక్కువగా మనం ఏం దీన్ని ఉడికించాల్సిన పని అయితే ఏం లేదు. బాగా కలిసేటట్టు అయితే కలుపుతూ ఉండాలన్నమాట.
కొంచెం ఫ్లేమ్ అయితే తగ్గించుకోండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉంటే సరిపోతుంది. ఆ తర్వాత ఇందులోకైతే స్వీట్నెస్ కోసం షుగర్ వేసుకోవచ్చు, లేదంటే బెల్లం పౌడర్ వేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. నేనైతే షుగరే వేసాను, అది కూడా ఒక చిన్న కప్తో వేసాను, ఒక జస్ట్ 3 స్పూన్స్ ఉండేలా వేసాను అనమాట. స్వీట్ కొంచెం తగ్గించే వేసాను, పిల్లలు కదా, అందులోని వింటర్ సీజన్లో చాలా ఎక్కువగా దగ్గు అయితే వస్తుంది. కొంచెం స్వీట్ కావాలి అనుకునే వాళ్ళు ఇంకొక 2 స్పూన్స్ ఎక్స్ట్రా షుగర్ అయితే యాడ్ చేసుకోండి. నాదైతే షుగర్ అయితే కొంచెం తక్కువగానే యాడ్ చేశాను నేను, కానీ చాలా బాగుందండి టేస్ట్ అయితే నిజంగా. ఆ టేస్ట్ చేసేంత వరకు ఎలా ఉంటుంది ఎలా ఉంటుంది అనుకుంటూ చేశాను అనమాట. కానీ చాలా బాగుంది, పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు అనిపించింది నాకైతే. దీంతోనే చిన్న కప్తో నేను షుగర్ అయితే యాడ్ చేసుకున్నాను, జస్ట్ 3.5 స్పూన్స్ ఉంటుందంతే. మీకు నచ్చితే పటికి బెల్లం పౌడర్ వేసుకోవచ్చు, లేదంటే బెల్లం పౌడర్ వేసుకోవచ్చు, లేదంటే షుగర్ పౌడర్ వేసుకోవచ్చు, ఏదైనా మీ ఆప్షన్ అండి, మీ ఇష్టము. మా పిల్లలు బెల్లం పౌడర్ వేసినా తినరు, ఇంకంతా కష్టపడి అన్ని కట్ చేసి చేసినందుకు ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి సర్లే తక్కువే వేద్దామని చెప్పి షుగర్ పౌడరే వేసాను అనమాట. సారీ, పౌడర్ కాదు, షుగరే వేసాను. సో షుగర్ కూడా వేసిన తర్వాత బాగా అది మెల్ట్ అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి. ఆ తర్వాత ఆఫ్ చేసేసుకొని లెమన్ అయితే వేసుకున్నాను, హాఫ్ లెమన్ అయితే వేసుకున్నాను, అంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. సో ఈ విధంగా అయితే మన ABC Gummies liquid అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు జస్ట్ మనం మౌల్డ్స్లోకి వేసేసుకోవడమే. చాక్లెట్ మౌల్డ్స్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదా, ఐస్ క్యూబ్స్ ట్రేస్ అవి ఉంటాయి కదా, అందులో వేసేసుకోవడమే. వేసిన ఒక 5 మినిట్స్కి రెడీ అయిపోయిందండి. ఈ చాక్లెట్ మౌల్డ్ వచ్చేసి నేను డిమార్ట్లో అయితే తీసుకున్నాను. ఈ గ్రీన్ వచ్చేసి నేను మీషోలో అయితే ఆర్డర్ చేసుకున్నాను అనమాట. సో కొంచెం వాళ్ళకి వెరైటీగా ఉండాలి కదా, అన్నీ ఒకే షేప్లో ఉన్నా కూడా వాళ్ళకి అంత ఇంట్రెస్ట్ ఉండదు. సో ఈ రెండు అయితే యూస్ చేసి అందులో వేసేస్తున్నాను అనమాట. చాలా ఈజీ అండి, చాలా తక్కువ టైంలో అయిపోతుంది, జస్ట్ 10 మినిట్స్లో అయిపోతుంది అనమాట. ఇది మీకు అగర్ అగర్ అని చెప్పాను కదా, లేదంటే చైనా గ్రాస్, ఇది మీరు ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు, లేదంటే నియర్ బై షాప్స్లో ఉన్నా కూడా మీరు తీసుకోవచ్చు. నేను నియర్ బై షాప్స్లో ట్రై చేశాను కానీ నాకు దొరకలేదు, అందుకని చెప్పేసి నేను ఆన్లైన్లో అయితే ఆర్డర్ చేసుకున్నాను అనమాట. మీకు కూడా కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీరు కూడా పర్చేస్ చేసుకోవచ్చు. దీంతో ఇంకా చాలా వెరైటీస్ చేయొచ్చు. బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా, కోకోనట్ జెల్లీ ఒకటి, ఈ గమ్మీస్ ఒకటి బాగా ట్రెండ్ అవుతుంది. అందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు చేసుకుని. సో మనం కూడా ప్రిపేర్ చేసుకుని మన పిల్లలతో మనం కూడా ఎంజాయ్ చేసేద్దాము. చాలా తక్కువ టైంలోనే అయిపోయిందండి. ఈ రెండిట్లో కూడా ఫిల్ చేసుకున్న తర్వాత ఇంకా కొంచెం మిగిలిందని చెప్పేసి అది కూడా ఒక బౌల్లో అయితే వేసేస్తున్నాను అనమాట. జస్ట్ ఒక 5 మినిట్స్కే జెల్లీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఈ గ్రీన్ దాంట్లో వేసింది అయితే నేను డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట, అసలు ఎలా వస్తుందో చూద్దామని చెప్పేసి. మిగతా రెండు కూడా బయట వదిలేసాను. జస్ట్ 5 మినిట్స్కే మనకి జెల్లీ అయితే రెడీ అయిపోయింది.
భలే క్యూట్ అనిపించింది ఆ డాల్ దాంట్లో వేసాను కదా మౌల్డ్స్లో, ఎంత బాగా అనిపించిందో ఓపెన్ చేయగానే చాలా బాగా అనిపించింది. ఒక 5 మినిట్స్ తర్వాత చూస్తే రెడీ అయిపోయిందండి. చక్కగా ఎంత తక్కువ టైంలో అయిపోయింది అసలు, భలే అనిపించింది అసలు. ఎంత సాఫ్ట్గా ఉందో, జెల్లీ అంటే జెల్లీలాగే ఉంది, చాలా బాగుంది. నాకైతే చాలా చాలా నచ్చేసింది. ఎందుకంటే ఇందులో మనం యూస్ చేసినవన్నీ కూడా హెల్త్కి చాలా మంచిది. హెల్త్కి, హెయిర్కి, స్కిన్కి, మొత్తం A to Z మన బాడీకి అంతటికి కూడా చాలా మంచిది. సో మీ పిల్లలకి డెఫినెట్గా చేసి పెట్టండి, ఎందుకంటే చాలా తక్కువ కాస్ట్లోనే అన్నీ మన ఇంట్లో ఉంటాయి డెఫినెట్గా ఇవన్నీ కూడా. సో హ్యాపీగా చేసి వాళ్ళకి ఇచ్చేయచ్చు, చాలా బాగా తింటారు. చిన్న పిల్లలు కూడా పెట్టచ్చు, చక్కగా చేతికి ఇచ్చేస్తే వాళ్ళు హ్యాపీగా తినేస్తారు అనిపించింది నాకైతే. చాలా బాగుందండి. సో డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. మీకోసం ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. మీ అందరికీ కనుక నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు అంటే అస్సలు మర్చిపోవద్దు. ఇంతకు ముందు చేసిన వీడియో షాపింగ్ మాల్ వీడియోకి అయితే చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందండి. చాలా మంచిగా అయితే వ్యూస్ వెళ్తున్నాయి. సో తర్వాత వచ్చే వీడియోస్ అన్నిటికీ కూడా అలాగే మంచి వ్యూస్ అయితే రావాలని నేను కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా మంచి సపోర్ట్ అయితే ఇవ్వాలి నాకు. సో ఇలా కట్ చేసిన తర్వాత జెల్లీ ఏ విధంగా ఉందో చూపిస్తున్నాను. చాలా సాఫ్ట్ ఉందండి, చేతికి కూడా రావట్లేదు. ఎంత బాగుందో చూడ్డానికి కదా. సో హ్యాపీగా మీ పిల్లలందరికీ కూడా చేసి పెట్టండి, హ్యాపీగా వాళ్ళైతే తినేస్తారు. ఈ క్రిస్మస్కి ఇలాంటి ఏదైనా వెరైటీగా చేసి పెడితే హ్యాపీగా తింటారు అనిపించింది నాకు. సో ఇదండి వాళ్ళ వీడియో. అండ్ ఫైనల్ ఇది కూడా తీసాను డీప్ ఫ్రిడ్జ్లోంచి, ఇది కూడా ప్రిపేర్ అయిపోయింది. అంటే ఇంకొంచెం కూలింగ్ ఉంటే బాగుంటుంది అనిపించింది, అందుకే సో ఇది ఇంకా బయటికి తీయలేదు, మళ్ళీ డీప్ ఫ్రిడ్జ్లోనే పెట్టేశాను. సో ఇదండి video. Thank you for watching. Bye.